సార్ వెళ్ళిపోతాడు, సార్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే బతుకుంటుందా? వాస్తవంగా 20 ఏళ్ళు మీ కళ్ళ ముందు ఇంత ఎత్తెదిగిన బిడ్డను నేను. మనకు రాక రాక మంచి అవకాశాలు వస్తున్నాయి. ఎప్పుడు గిట్నే బతకద్దని, అవకాశం వస్తే ఎదగాలని, మనం కూడా ఎదగాలని చెప్పి కోరుకుంటాం. గా పనికి నేను తిరిగి వస్తాను. చాతకానోడు, పని చేయలేనోడు, మన పట్ల ప్రేమ లేనోడు, మన అవసరానికి ఎప్పుడు అక్కర పడనోడు, వాని అవసరానికి మన దగ్గరికి వచ్చినోడు, వచ్చి ప్రేమను కురిపించినోడు వాడి చేతకాక మాట్లాడి చెప్తాడు. సార్ ఉంటలేడు, సార్ ఉంటలేడు చెప్తాడు. నేను మళ్ళీ ఒకటే మాట చెప్పబోతున్నా, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. కానీ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, మొన్న 6 నెలలు నన్ను ఎట్లా రాసి రంపాన పెట్టిండ్రో, చేపని కదా రాకినట్టు రాకిందో మీరు చూసిండ్రు. ఇప్పుడు ఇక వస్తున్న మా ఓదరణ వచ్చిండు దావే. మా ఓదరన్నను, ఓదెలను, శ్రీధర్ను అంటే ఎంత దుర్మార్గం అంటే, మీ ట్రాక్టర్లు నడవాలంటే మా కండువ కప్పుకోవాలి. ఎవర్రా బోచిడిగను, ఎవర్రా అసలు బాధ ఎక్కడైతే అంటే మాకు చేతకా కాదు, కానీ మేము గా చిన్న స్థాయిలో లేము. గ్రామాలు వల్లకాడు కావద్దని, గొడవలు కావద్దని, కేసులు మంచివి కాదని, kcr అంటూ దుర్మార్గుడు అక్కడ కూర్చొని వీళ్ళందరినీ పంపిస్తాడు. నీకు ఎమ్మెల్సీ ఇస్తాం పో, గెలిపించుకురా పో అని ఓడి పంపిస్తాడు. ఓడి చైర్మన్ ఇస్తాను గెలిపించుకురా పో అని ఓడి పంపిస్తాడు. నేను ఒక్కడు అడుగుతున్నా, రాజేందర్ అన్న అంటూ లేకపోతే వీళ్ళకి బతుకుంటుందా? ఉంటుందా? రాజేందర్ అంటూడే లేకపోతే ఇవాళ ఈ మాత్రమైన పైసలో గుళ్ళకు డబ్బులో ఇచ్చినోడా? కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోండి, వాడు ఖర్చు పెట్టింది ఎంతో కానీ దానికంటే 10 రెట్ల ఇసుకెత్తుకపోయింది వాడు. అవునా? 10 రెట్ల ఇసుకెత్తుకపోయింది. నా విలాసాగరు, నా కల్లుపల్లి, నా కోరపల్లి, ఇక్కడ ఈ వాగంతా శమ్ములపల్లి, తనుగుల అన్నీ పాపం 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా వాళ్ళేదో పాపం ఇసుక మీద కొన్ని కుటుంబాలు బతికేది. మనం ఎన్ని సంవత్సరాలు తీసినా కూడా ఇసుక తగ్గేది కాదు. మొత్తం జేసీబీలు పెట్టిండ్రు.
ట్రాక్టర్లు లారీలు తీసుకొచ్చిండ్రు, ట్రిప్పర్లు తీసుకొచ్చిండ్రు, ఉన్న రోడ్లన్నీ వాని కోసం వేసినట్టుగా రోడ్డు ఖరాబ్ చేసిండు, ఇది ఖరాబ్ చేసిపోయింది. నేను ఒక్కటే ఒక మాట చెప్తా, ఎక్కువ తక్కువ, ఎందుకంటే నా మాటలు కొత్త కాదు, నేను కొత్త కాదు, రెండే రెండు మాటలు చెప్తున్నా, ఆలోచన చేయండి. మళ్ళీ వెనుకట చెప్పులు పట్టుకొని వాళ్ళ ఇళ్ళ ముందుకు వెళ్ళిపోతాం చూసావా, గా పరిస్థితి తెచ్చుకుందామా? ఆ పరిస్థితి తెచ్చుకుందామా? 20 ఏళ్ళుగా కష్టపడి ఇక్కడ ఒక మంచి ప్రజాస్వామ్య వాతావరణం, ఎవరి బతుకు వాళ్ళు బతికిన తప్ప, ఎవరి పార్టీలో వాళ్ళు ఉన్నారు తప్ప, ఎవరి సంధాన వాళ్ళు గొప్పగా జీవించారు తప్ప, ఒకరి జీవితంలో ఒకరు ఇంటర్ఫేర్ కాలే. నేను మంత్రిగా ఉన్నా, ఎప్పుడైనా కేసులు పెట్టాక చూసిండ్రా? ట్రాక్టర్ దగ్గర డబ్బులు వసూలు చేసుడు, మట్టి కొట్టుకుని దగ్గర డబ్బులు వసూలు చేసుడు, సార దుకాణం దగ్గర డబ్బులు వసూలు చేసుడు, మెడికల్ దుకాణం దగ్గర డబ్బులు ఉన్నాడు ఎప్పుడైనా? కానీ ఎంత వల్లకాడుగా మారిపోయిందో. ఇవాళ నేను ఉత్తర కొట్లాడతలేను. ఈ చేసే నీచమైన పనులు ఇక్కడ చేస్తాను. కేసీఆర్ ఒక మాట చెప్పేసి చూసిందా, కత్తి ఆంధ్రోందే పొడిచేటోడు తెలంగాణ పొడుతాడని చెప్పిండు. కేసీఆరే ప్లాన్ చేస్తాడు, పొడిచేటోడు మాత్రం నీ ఊరోడే ఉంటాడు, గుర్తుపెట్టుకో, నీ ఊరోడే ఉంటాడు, నీ ఊరోడు ఉంటాడు, నీ కాన్స్టిట్యూన్సీ ఉంటాడు వాడు. అందుకని కత్తెమంది కత్తెమంది కేసీఆర్ కాబట్టి అరే రా నా కొడుక నీదా నాదా తెలుసుకుందామని పోయినా నేను. రేషంగాళ్ళ బిడ్డలు కాబట్టి, 6 నెలలు నరకాన్ని భూలోకంలోనే అనుభవించిన బిడ్డలు కాబట్టి రారా నా కొడుక అని చెప్పి గజ్వేలకు పోయినా నేను. ఇలా గజ్వేలు కొట్లాడుతున్నా నేను. మీ లెక్క మీ అంత పరిచయం లేదు అక్కడ నాకు. నేను ప్రతి ఇంట్లో ఎక్కడో కాడు ఉన్నా మీ దగ్గర, కానీ అక్కడ లేను. అయినా ఒకటే మాట అన్నారు, అన్నా కేసీఆర్ పరిపాలన అంతం కావాలంటే నీవు మాత్రమే కొట్టగలవన్నా, నీకు అండగా ఉంటామని చెప్పి వాళ్ళు చెప్పింది. నేను ఒక్కరోజు 23 ఊళ్ళు తిరిగి వచ్చిన, ఒకటే రోజు 23 ఊళ్ళు తిరిగి వచ్చిన. ఎక్కడికి పోయినా హారతి పడతాండ్రు, తిలకం దిద్ది ఆశీర్వదిస్తున్నారు, 100% గెలిపిస్తాం పో అని చెప్తాను. మీకు ఒక మాట చెప్పాలి, ఇక్కడ ఒక మండలం ఉంటుంది, తూఫ్రాన్ అనే ఒక మండలం. తూఫ్రాన్ అనే మండలంలో 60 ఏళ్ళ క్రితం, 70 ఏళ్ళ క్రితం దళితులకి పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చారు. 60 ఏళ్ళ క్రితం, 70 ఏళ్ళ క్రితం. ఇవాళ ఒక్కొక్క ఎకరం కోటి రూపాయల నుంచి 10 కోట్ల రూపాయలు విలువైంది దానికి. ఈ మాదిగోళ్ళకు ఈ భూములు ఉంటాయా, ఈ పేదోళ్ళకి ఈ భూములు ఉంటాయని చెప్పి 3 ఎకరాలు దళిత కుటుంబానికి ఇచ్చే దేవుడెరుగు, కానీ 5,600 ఎకరాల భూములు గుంజుకున్నాడు అక్కడ. 5,600 ఎకరాల భూములు గుంజుకున్నాడు. వాళ్ళకి ఇచ్చింది ఎకరానికి 10 లక్షలు, ఈయన అమ్ముకున్నది ఎకరానికి 5 కోట్లు 6 కోట్లకు అమ్ముకున్నాడు. వాళ్ళు అంటున్నారు ఒకవేళ మళ్ళీ కేసీఆర్ కనుక ఇక్కడ గెలిస్తే మా ఊర్లో ఉండేయని చెప్తున్నారు, అక్కడ మా ఊర్లో ఉండే సార్ అని చెప్తున్నారు. అందుకే నేను పోయింది తెలంగాణలో ప్రజాస్వామ్యం బతకాలి, ప్రజలు చల్లగా బతకాలి అని చెప్పేటువంటి భావంతో పోయిన తప్ప, లేకపోతే నాకు మీరు ఇయ్యలేదా నాకు ఎమ్మెల్యే పదవి? మొన్నటి కంటే నా జీవితంలో మధుర క్షణాలు అంటూ ఏమైనా ఉంటే, ఇంత బాధపడ్డా, ఇంత నరకాన్ని అనుభవించినా, నరకంలో బాధలో కూడా గొప్ప అనుభూతి పొందింది మొన్న మీరు ఇచ్చిన గెలుపు. గుర్తుపెట్టుకోండి. మొన్న మీరు ఇచ్చిన గెలుపు అంత గెలుపు అంత ఈజీ కాదు. మీకు తెలియదు దాని గొప్పతనం ఏదో. అమెరికాలో ఉన్నోడు, లండన్లో ఉన్నోడు, దుబాయ్లో ఉన్నోడు, బొంబాయిలో ఉన్నోడు, సూరత్లో ఉన్నోడు హుజురాబాద్ చూసి గర్వపడ్డాడు, గల్లీ గ్రేషన్. గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఇచ్చిన తీర్పు అంతా మామూలుది కాదు. చెప్తే ఒడవదు, కానీ బాధ అనిపిస్తుంది. వీళ్ళ బతికెంత, వీళ్ళెంత, ఏం చేసినామని అన్యాయం వీళ్ళకైనా చేసినామా? మన 2 ఏళ్ళు 2 సంవత్సరాల కాలం పాటు kcr అంటోడు రాసి రంపాన పెట్టినా కూడా నేనేం వదిలిపెట్టలే మిమ్మల్ని. మా వాళ్ళు ఎక్కడున్నారు, మా వాళ్ళ ఆరోగ్యం ఎట్లున్నది, మా వాళ్ళ ఫీజులు ఏంది, మా వాళ్ళ బతికేందని చెప్పి అంతో ఇంతో ఆదుకున్నాను తప్ప విడిచిపెట్టిపోయినానే. నాకు తెలిసి 2 ఏళ్లలో ఒక 10,000 మందినన్నా దవాఖాన తీసుకుపోయాను. 10,000 మందిని, ఒక్కరిద్దరు కాదు. ఎందుకు తీసుకుపోతా? ఇష్టం లేకపోతే ఎందుకు తీసుకుపోతా చెప్పు. వల్ల నేను ఒక్కటే మీలో కోరుతున్నా, దయచేసి ఆలస్యం కూడా అయింది, ఇంకా భోజనం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నా వల్ల మీకు అపకీర్తి రాలే, నా వల్ల ఒక మనిషి ఇబ్బంది పల్లే, నా వల్ల ఒక మనిషికి నష్టం జరగలే, నా వల్ల మీకు ఇంత కీర్తి వచ్చింది, మీకు ఇంత మంచి పేరు వచ్చింది తప్ప చెడ్డది మాత్రం రాలే. ఇవాళ నువ్వు ఎప్పుడైనా ఆదిలాబాద్ పో, రామగుండం పో, హైదరాబాద్ పో, ఎక్కడ నీదంటే ఈటల రాజేందర్ కాన్స్టిట్యూన్సీ అంటే నీకు ఇంత ఉప్పు పుడుతుంది తప్ప నిన్ను చెడగొట్టలేదు వాళ్ళు.
ఉదాహరణ నేనే సార్, ఉదాహరణకు నేనే ఉదాహరణ.
శ్రీనివాస్ మా శ్రీనారాయణ చెప్తున్నాడు, ఇవాళ చేసి చెప్పుకోము, ఇక వాళ్ళ గురించి చెప్తే నా నోరు ఖరాబ్ అవుతుంది, నాకు మంచిగా అనిపించలేదు.
మీ పేరు చెప్తే అక్కడ నాకు
నేను ఒక్కటే చేస్తే ఇంత మేలే చేసినా, లేకపోతే కీడు మాత్రం చేయలే. వీళ్ళకి ఏం సంబంధమే? ఇప్పుడు మా గొల్లల బతుకున్నది, వీళ్ళకి ఏం సంబంధం? వీళ్ళకు మన గొల్లల బతుకుల గురించి తెలుసా వాళ్ళకేమన్నా? చేపలు పట్టే తెలుగున్నారు, వాళ్ళకి తెలుసా ఈ తెలుగుల గురించి? వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి మంచిగా వాళ్ళ అమ్మ నాన్న బంగారు స్పూన్తో తిండి పెడితే వచ్చిన బాపతలు. రేపు 3వ తారీఖు దాటిందంటే ఒక్కడు కనబాడు, గుర్తుపెట్టుకో, ఒక్కడు కనబాడు. మన మీద ఒలకబోసే ప్రేమ, మన వాడకట్టుకొచ్చేటువంటి పని మీ మీద ప్రేమతో వస్తలేరు. వానికి ఓటు కావాలి, వాళ్ళకి ఓటు కావాలి. ఇది దొరికితే ఏం చేస్తుందో తెలుసా? ఇది పుస్తకం దొరికిందనుకో ఈ అధికారం ఏం చేస్తారు వాళ్ళు?
ఎంత పరిపాలన.
అరే రారా రా అంటాడు, అరే రారా రా అంటాడు. ఆ శ్రీధర్ అంటూ నాకు ఫోన్ చేసుకుని ఏడ్చిండు. ఎంత హింస పెట్టినంటే శ్రీధర్ అంటూని, అబ్బో సారు నేను భరించలేకపోయినా సార్ అన్నాడు. ఎక్కడ అంటే కోర్టు కేసు వస్తాను అంటే వస్తున్నా నా నీ కండ కప్పుకుంటా అంటాను మళ్ళా. అంటే ఇష్టంగా పోతామా భయానికి పోతామా, ఎట్లా పోతాం మనం? ఒక అంత దుర్మార్గపు పద్ధతి. వాని అయ్యో జాగిరా ఇసుక, వాని అయ్యో జాగిరా ఇసుక. ఇది మన పొలాలు కొట్టుకపోతే అక్కడ ఇసుక వస్తుంది అంతేనా? మన భూములు కోతపడి తీసుకొస్తుందా, వాని ఇంటికెళ్ళి వస్తుందా ఇసుక? kcr ఇంటికెళ్ళి తెచ్చిందా? kcr సడ్డకుడు, ఇగో వీడు ఓట్లాడేటోడు, వీళ్ళందరూ కలిసి దొంగతనం చేసుకుని పోయింది ఇసుక. వాళ్ళు దొంగలై వాడు ఉల్టా మాకు చేతగా కాదు, కానీ ఓపిక పడుతున్నాం, ఓపిక పడుతున్నాం. మనకి చిన్న చిన్న కేసులు ఇరకపోవద్దు, చిన్న చిన్న పంచాలు ఇరకపోవద్దు. నాకు ఏం కనబడతలేదు. అర్జునుడు ధనస్సు ఎక్కువ పెడితే, అర్జునుడు బాణం ఎక్కువ పెడితే ఏం కనబడుతుంది అంటే చెట్టు కనబడదు, చెట్టు కొమ్మ కనబడదు, పక్షి కనబడతలేదు, పక్షి కన్ను కనబడుతుంది అంటాడు. ఈటల ఎవరు కనబడతారే? kcr తప్ప ఎవరు కనబడతాడు నాకు. రాత్రి పడుకున్నప్పుడు నిద్రలా కళ్ళ కూడా kcr వస్తాడు. చెప్తూ బాధ్యత చెప్తున్నా, అరే బతికంటూ ఉంటే నీ భరతం పడతా అంటున్నాను, నీ భరతం పడు ఖాయం. ఇక్కడ చెప్తున్నాను ఈ మాట గజ్వేల్ పోయి చెప్తారా, రా కొడుకరా అంటారు. అక్కడ నేనుంటే ఈ రండ వీళ్ళు ఏమనలే వాళ్ళు, ఈ సవటలు వీళ్ళంతా నా మీద ఇట్లా ప్రచారం చేస్తారు. నేను ఒక్కటే మీ దండం పెట్టి చెప్తున్నా, కాపాడుకోండి, కాపాడుకోండి. నన్ను కాదు ధర్మాన్ని కాపాడుకోండి, నన్ను కాపాడుకోండి, ధర్మాన్ని కాపాడండి, న్యాయాన్ని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. గుర్తుపెట్టుకోండి, నేనుంటే ఏముంటుందో మీకు ఎరుక. కాబట్టి మళ్ళా విలాసాగర్ ఎన్నడూ ఎంత గొప్పగా ఆశీర్వదించిందో అంతే గొప్పగా ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.